Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇందుమతి జీవన ద్వారా ఇక ఆదిత్యకు ఆయుర్వేద ట్రీట్మెంట్ అందుతుందని తెలుసుకొని ఇక ఆ ట్రీట్మెంట్ మధ్యలోనే ఆపేసి ఆదిత్యను ఇక నడవలేకుండా చేయబోతుంది. మరి ఇక అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇందుమతి ఇక ఆనందిని ఆదిత్యను చాలా అవమానించడంతో ఇక అందరు కూడా జీవన, చైతన్య, ఆనంది, ఆదిత్య చాలా కోపంగా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక ఇక శశికాంత్ ఏంట్రా మీ అత్తారింట్లో మర్యాదలు ఎలా జరిగాయి ఇక అని అంటూ ఉండగా అప్పుడే ఇక చైతన్య అయితే చాలా బాగా జరిగాయి డాడ్, ఇక అక్కడ వాళ్ళు మమ్మల్ని చాలా మర్యాదగా చూసుకున్నారు, అసలు వాళ్ళ మర్యాద గురించి మాటల్లో చెప్పలేము అని ఇక ఇలా జీవన వైపు చూసుకుంటూ ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక అవునరా చైతన్య, నీకు ఎవరింట్లో భోజనం చేయడం నచ్చదు కదా, ఎవరి వంట నచ్చదు, నువ్వు భోంచేసావా లేకుంటే ఇప్పుడే భోంచేయరా అని శశికాంత్ అయితే ఇక చైతన్యను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య అయితే లేదా నేను అక్కడ భోంచేసే వస్తున్నాను, మా అత్తయ్య వంట చాలా బాగా చేసింది అని ఇక ఇలా అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఇప్పుడు అక్కడ జరిగిన అవమానం గురించి మామయ్యకు చెప్తే ఇక అత్తయ్యకు చెప్తాడు. ఇక అత్తయ్య మళ్ళీ మమ్మల్ని అవమానించింది ఇందమ్మైనా ఇక మా జ్యోతమ్మ మీదే కోపం చూపిస్తుంది, చెప్పకపోవడమే బెటర్, ఇక నేను కూడా చైతన్యలాగా ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను మామయ్య ముందు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక మేము అక్కడ చాలా బాగా చాలా బాగా ఎంజాయ్ చేసాం మామయ్య, ఇక thanks మామయ్య మేము అక్కడికి వెళ్ళేలా చేసినందుకు, ఇదంతా నీ ప్లాన్ అని మాకు తెలుసు, కానీ ఇక నువ్వనుకున్నట్టు అక్కడ మేము సంతోషంగా లేమనే విషయం నీకు చెప్పలేకపోతున్నాము అని ఇక ఇలా తన మనసులో ఆనంది అనుకుంటూ ఇక లోపలికి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే శశికాంత్ అయితే ఏంటి వీళ్ళ కళ్ళల్లో ఆనందం కనిపించడం లేదు, కేవలం పైకి మాత్రమే సంతోషంగా ఎంజాయ్ చేశామని చెప్తున్నారు, ఏదో జరిగింది అని ఇక శశికాంత్కి అయితే అనుమానం వస్తూనే ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక ఆదిత్య ఇక తన రూమ్లోకి ఆనంది రాగానే, ఆనంది ఇక నువ్వు అందరమ్మాయిలాగా ఇక నువ్వు లేవు, ఇక నువ్వు చాలా సుఖాలను మిస్ అవుతున్నావు, అవన్నీ ఈరోజు ఇందమ్మ నీ గురించి నిన్ను అవమానించడం నాకు చాలా బాధాకరంగా ఉంది, నిన్నొక్కదాన్నే కాదు నన్ను నిన్ను ఇద్దరిని కలిపి ఆ ఇందమ్మ చాలా అవమానించింది, నేను అందుకే అక్కడికి రానని చెప్పాను, ఆ ఇందుమతి గురించే నేను అక్కడికి రావడానికి ఇష్టపడను ఆనంది, తను ఏం మాట్లాడుతుందో ఎప్పుడేం చేస్తుందో ఎవరికీ అర్థం కాదు, ఇక ఇందుమతి తప్ప ఇంట్లో అందరూ మంచివాళ్లే, కానీ తను అన్నది కూడా నిజమే కదా, నాకు కాలు లేకపోవడం వల్ల నువ్వు ఇక చాలా బాధపడుతున్నావు, అందరు అమ్మాయిలాగా నీకు ఇక లేదు కదా, అందుకే ఇక అలా అనుంటుంది, ఇక అందరూ లోపలనుకుంటున్నారు కానీ తను మాత్రం పైకి ఇలా అన్నదేమో నాకు అనిపిస్తుంది అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఆనంది జీవితం గురించి తన జీవితం గురించి ఆలోచిస్తూ అప్పుడే ఇక ఆనంది అయితే లే ఆదిత్య, ఇక నేను బాధపడటం లేదు. ఎలాగైనా ఇక మన ఈ బాధలు పోయేలా నేను చేస్తాను. మీరు అలా బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేను ఆదిత్య గారు అని ఇక ఇలా తన మనసులో గట్టిగా నిర్ణయం తీసుకొని ఆ ఇందమ్మకిచ్చిన మాట ప్రకారం ఆ ఇందమ్మతో ఛాలెంజ్ చేశాను కదా, నా భర్తకు పదిహేను రోజుల వరకు కాళ్ళొచ్చేలా చేస్తానని, అది ఖచ్చితంగా నెరవేర్చి తీరు అది ఖచ్చితంగా నెరవేరుస్తాను. ఇక అత్తయ్య ఆఫీస్ నుండి ఇక టూర్ మీద వెళ్ళింది కదా, ఇంటికి రాగానే ముందుగా నేను ఇక దీని గురించి అత్తయ్యతో మాట్లాడాలి. అత్తయ్య పర్మిషన్ తీసుకొని ఇక నేను మళ్ళీ నీకు ఆయుర్వేద వైద్యం చేయిస్తాను. ఈసారి తప్పకుండా నీకు కాళ్ళొచ్చేదాకా కృషి చేస్తాను. ఇక నీకు కాళ్ళు వస్తేనే నేను ఇక మనిషిగా ఈ లోకంలో తిరగగలను. ఇక నువ్వు నేను ఇలా అవమానాలు పడుతూ ఉండలేము ఆదిత్య గారు. ఇక నేను పట్టు పట్టానంటే అది ఇక విడవను అని ఇక ఇలా చాలా గట్టి నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఆనంది అయితే ఈరోజు అప్పుడే ఇక శశికాంత్ అయితే సునందాకు కాల్ చేసి, ఏంటి సునంద మీటింగ్ ఎలా జరిగింది, బయలుదేరావా అని ఇక అంటూ ఉండగా, బయలుదేరానండి, మీటింగ్ చాలా బాగా జరిగింది, ఇక నేను రావడం వల్ల ఇక చాలా ఉపయోగం ఉంది ఇక్కడ అని ఇక సునంద చాలా సంతోషంగా ఇక బయలుదేరానని చెప్తూ ఉంటుంది. ఇక సునంద రాగానే ఇలా ఇంట్లో వాళ్ళందరినీ పలకరిస్తుంది. ఏంటి గుళ్ళో కళ్యాణం ఎలా జరిగింది, అందరు బాగా ఎంజాయ్ చేశారా అని ఇక సునంద అంటూ ఉండగా అందరు కూడా చాలా డల్గా ఎంజాయ్ చేశామత్తయ్య గారు అని ఇక ఇలా ఆనంది జీవన అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే, అత్తయ్య మీతో నేను ఒక నిమిషం పర్సనల్గా మాట్లాడాలి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఆనంది, దేని గురించి, ఎవరైనా గురించా, ఇక ఆఫీస్ వర్క్ గురించా, మనుషుల గురించా అని ఇక అంటూ ఉండగా, మనుషుల గురించి అత్తయ్య గారు, ఇక ఆదిత్య గురించి, ఆదిత్య గారికి కాళ్ళు రావాలని ఇక నేను మళ్ళీ కృషి చేద్దామనుకుంటున్నాను. ఇక ఒకసారి ఫెయిల్ అయిపోయిందని ఆయుర్వేదం గురించి ఆ గురూజీ చెప్పిన మందులు వాడటం మానేశాము. కానీ మళ్ళీ ఒకసారి అదే ప్రయత్నం చేయాలనుకుంటున్నాను. మీ పర్మిషన్ తీసుకొని చేస్తే బాగుంటుందని ఇక మిమ్మల్ని అడుగుతున్నాను అత్తయ్య గారు. ఈసారి ఖచ్చితంగా మిస్ కాకుండా ఇక ఆదిత్యకు కాళ్ళొచ్చేలా నేను చేస్తాను. ఈరోజు మేము కళ్యాణానికి వెళ్ళిన దగ్గర ఇక ఆదిత్య బాబుని చాలా అవమానించారు. దాంతో ఇక నేను కూడా చాలా హర్ట్ అయ్యాను. అందుకే ఇక మేమిద్దరం బయటకు వెళ్తే అందరూ కూడా మమ్మల్ని అదోలా చూస్తున్నారు. ఇక మేము వెంటనే ఇక అక్కడ నుండి వచ్చేస్తున్నాము. ఈ అవమానం తగ్గించుకోవాలి, ఈ అవమానం లేకుండా మేము దర్జాగా బయట తిరగాలంటే ఆదిత్య గారికి కాలు రావాలి అని ఇక ఇలా తన అత్తయ్య సునందతో అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఇలా సునంద అయితే, లేదు ఆనంది, నీ మీద నాకు నమ్మకం లేదు. ఇక అప్పుడే ఆయుర్వేద మందులు గురూజీ అని చెప్పి నా కొడుకుని ఇలా చేశావు. ఇక కొద్ది క్షణంలోనైతే నా కొడుకుకి ప్రమాదం జరిగేది. కానీ చివరి క్షణంలో మళ్ళీ నేనే నా కొడుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కాపాడుకున్నాను. ఇక ఆ ఆయుర్వేద తైలంలో ఏదో కలిపి నా కొడుకు కాళ్లకు బొగ్గలు వచ్చేలా చేసి చాలా ఘోరంగా చేశావు. అవన్నీ మర్చిపోయావా? మళ్ళీ అదే వైద్యం చేయిస్తానంటున్నావు, నీకు అసలు బుద్ధి లేదా అని ఇక తిడుతూ ఉంటుంది సునంద అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే, లే అత్తయ్య, చాలా మందికి కాళ్ళొచ్చాయి, మన ఆదిత్య గారికి అసలు ఏమైందో, అందులో ఎవరైనా ఏదైనా కలిపారో తెలియటం లేదు. కానీ ఆదిత్య ఒక్కరికి తప్ప మిగతా వాళ్ళందరికీ సక్సెస్ అయిందంటే ఇక తేడా మన మనలోనే ఉందని అర్థం చేసుకోవాలత్తయ్య. ఇక ఈసారి ఖచ్చితంగా కృషితో నేను ఇలా చేస్తాను, ఖచ్చితంగా ఆదిత్య గారిని నడిపిస్తాను, నన్ను నమ్మండి అత్తయ్య, ఈ ఒక్కసారికి నాకు ఛాన్స్ ఇచ్చి చూడత్తయ్య అని ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక సునంద దగ్గరికి వచ్చి అప్పుడే ఇక సునంద అయితే అస్సలు కూడా ఆనందిని నమ్మదు. లే ఆనంది, ఇక డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తానంటే ఒప్పుకుంటాను, కానీ ఈ గురూజీలను పట్టుకొని ఆయుర్వేద మందులు, ఈ వనమూలికలు ఇవన్నీ అంటూ నా కొడుకు నా కొడుకుకు ఇంకా బాధ కలిగేలా చెయ్యొద్దు ఆనంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే లేదత్తయ్య, మిమ్మల్ని బ్రతిమాలి ఇలా దండం పెట్టి అడుగుతున్నాను, ప్లీజ్ అత్తయ్య ఇదొక్కసారికి ఒప్పుకోండి, ఎలాంటి బాధ లేకుండా ఆదిత్య గారికి కాళ్ళొచ్చేలా చేస్తాను. నేను ఆ ఇందమ్మతో ఛాలెంజ్ చేశాను, ఇక ఎలాగైనా నా భర్తకు పదిహేను రోజుల వరకు ఇలా కాళ్ళొచ్చేలా చేశానని చెప్పాను. ఇక తను నా భర్తను చాలా అవమానించింది అత్తయ్య, ఆ అవమానానికి మీకు చెప్తే మీరు కోప్పడతారు, మళ్ళీ మా జ్యోతమ్మను తిడతారని చెప్పలేదు, కానీ ఆ ఇందమ్మ ఇలా అన్నది అని ఇక కళ్యాణం దగ్గర జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక ఇలా ఆనంది అయితే సునందాకు. అప్పుడే ఇక సునంద అయితే అవునా, నా కొడుకుని ఇంతలా అవమానించిందా ఇందుమతి అని ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఇక ఇందుమతి మీద సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఇక మన ఆనంది చెప్పేదాని గురించి కూడా ఒక్కసారి ఆలోచించు సునంద, మనం ఎంతోమంది డాక్టర్లను స్పెషలిస్టులను కలిశాము, అయినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఈ ఒక్కసారికి ఆనంది చెప్పినట్టు చేద్దాం. అప్పుడు తైలంలో ఏదో కలిపారని అనుమానం వచ్చింది కదా ఆ గురూజీకి ఆనందికి, ఇక ఎవరు కలిపారో మనం చూడలేదు, కానీ ఇక నిజమేంటో మనకు తెలియదు, కాబట్టి ఇది ఒక్కసారి చాలా జాగ్రత్తగా చేస్తానని ఆనంది అంతలా చెప్తుంది. ఆనందిని ఒక్కసారికి నమ్మేసే సునంద అని ఇలా శశికాంత్ చైతన్య అందరు కూడా సునందాను అంటూ ఉంటారు. ఇక ఆనందినైతే సరే మీరందరూ చెప్తున్నారు కాబట్టి ఇది ఒక్కసారికి ఇక నమ్ముతున్నాను, ఇక నా కొడుకుకి ఏమైనా జరిగితే మాత్రం మీ అందరినీ ఏం చేస్తానో చూడు, నాకు నా ఆది అంటే చాలా ఇష్టం, వాడికి ఏమైనా నేను తట్టుకోలేను, ఇక వాడు నా ప్రాణం అని ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఇలా ఒప్పుకున్నందుకు ఆనంది, చైతన్య, శశికాంత్ అందరు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే ఆనంది అయితే నేను ముందుగా ఈ విషయం ఇక గుడికి వెళ్ళి పూజారి తాతకు చెప్పాలి, ఇలా మా అత్తయ్య ఒప్పుకున్నందుకు నేను వెళ్ళి ఆ శివయ్యకు ఇలా వేడుకొని ఇక శివయ్యకు ఇలా ముందుగా నేను కొబ్బరికాయ కొట్టి ఇక నేను చేసే పని ఎలాంటి ఆటంకం లేకుండా జరిగేలా చూడు శివయ్య అని శివయ్యను ముందుగా మొరపెట్టుకుని రావాలి, ఇక నా బాధలు మొత్తం ఇక ఆ పంతులు గారికి చెప్పాలి అని ఇక ఇలా ఆనంది అయితే ముందుగా గుడికి వచ్చి తన శివయ్యకు ఇక పూజారి తాతకు మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి తాత అయితే ఆ స్వామీజీ గురించి చెప్తాడు. ఇక పూజారి తాత చెప్పగానే వెంటనే ఇక ఆనంది అయితే ఇక స్వామీజీని కలిసి జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ రోజు ఇలా జరిగింది కదా గురూజీ, ఇక అప్పటి నుండి ఇప్పటిదాకా ఈ ఆయుర్వేదం జోలికి రాలేదు. కానీ ఇక నాకు ఆయుర్వేదం మీద చాలా నమ్మకం ఉంది, మా అత్తయ్యకు లేదు. కాబట్టి మా అత్తయ్యను ఒప్పించి ఈ రోజు నీ దగ్గరికి వచ్చాను. నువ్వు ఎలాగైనా మా ఆదిత్య బాబును నడిపించాలి. ఎంతోమందికి కాళ్ళొచ్చేలా చేశావని చాలామంది చెప్పారు. ఇక నా భర్తకు కూడా కాళ్ళొచ్చేలా నువ్వే చేయాలి స్వామి అని ఇలా ఆనంది అయితే ఇక స్వామీజీ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక స్వామీజీ అయితే తప్పకుండా అమ్మా, నీ భర్తకు కాళ్ళు వస్తాయి, నడుస్తాడు, నువ్వు నీ భర్త సంతోషంగా ఉంటారు అని ఇక స్వామీజీ అయితే స్వామీజీ అయితే ఇలా ఆనందికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది కూడా సరే రేపే మా ఇంటికి రండి, ఇక మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని ఇక ఇలా చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఈ విషయం తెలుసుకున్న జీవన అయితే వెంటనే ఇక తన పెద్దమ్మకు కాల్ చేసి, పెద్దమ్మ ఇలా గురూజీ ఇంటికొచ్చి వైద్యం ప్రారంభించబోతున్నాడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కానీ ఆ గురూజీని ఇంటికి రాకుండా చేయాలి, అక్కడే వాడిని కిడ్నాప్ చేసి, లేకుంటే వాడు ఇక డబ్బుకు ఆశపడితే డబ్బిచ్చైనా వాడిని ఇక ఆదిత్యకు ట్రీట్మెంట్ చేయకుండా చేయాలి, ఇక ఆదిత్య బావగారికి కాలు రాకూడదు అని ఇక జీవన అయితే తన పెద్దమ్మ ఇందుమతికి కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే జీవన ద్వారా ఆ గురూజీ అడ్రస్ను తెలుసుకొని ఆ గురూజీ దగ్గరికి వెళ్ళాలి అని ఇందుమతి చాలా ప్రయత్నాలు చేస్తుంది. కానీ చివరికైతే ఇందుమతి గురూజీని చేరుకోలేకపోతుంది. ఇక ఆనంది అనుకున్నట్టే గురూజీ ఇలా ఆదిత్యకు ట్రీట్మెంట్ ప్రారంభిస్తాడు. ఇక ఒక రోజు ఇలా ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత మళ్ళీ వస్తానని ఇంటికి వెళ్ళిపోతాడు. అలా స్వామీజీ ఇంటికి వెళ్ళిపోతున్న మార్గ మధ్యలోనే ఇలా జీవన ద్వారా గురూజీ వచ్చాడు, మళ్ళీ ఇంటికి వెళ్తున్నాడని తెలుసుకున్న ఇందుమతి ఇక ఇలా కొంతమంది మనుషులను ఏర్పాటు చేసి ఇందుమతి ఇక ఇలా గురూజీని కిడ్నాప్ చేయిస్తుంది. ఇక దాంతో గురూజీ అయితే భయపడిపోతాడు. ఎవర్రా మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేస్తున్నారు, ఇక నన్నెందుకు ఇలా లాక్కొస్తున్నారు అని ఇక అంటూ ఉండగా, నువ్వు ఆదిత్య బాబుకు ట్రీట్మెంట్ చేసేస్తున్నావు కాదు, అతనికి కాలు రావడానికి వీల్లేదు, అతనికి కాలు రాకుండా ఉండాలనే నిన్ను ఇక ఆ ట్రీట్మెంట్ మధ్యలోనే ఆపేయడానికి నిన్ను కిడ్నాప్ చేశాము అని ఇక అక్కడ ఉన్న మనుషులు అంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇందుమతి వచ్చి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఆదిత్యకు కాళ్ళు తీసుకురావడానికి, కాళ్ళు రావాలని ప్రయత్నించడానికి ఇక ఇలా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసావని విన్నాను, అతనికి కాళ్ళు వస్తే ఇక నేను బ్రతకలేను, ఇక వాడు ఆ కుట్టి సంతోషంగా ఉంటే నేను చూడలేను, అందుకే నిన్ను కిడ్నాప్ చేసి ట్రీట్మెంట్ మధ్యలోనే ఆపేస్తున్నాను, ఇక నిన్ను చంపేస్తాను ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అని ఇక ఇలా బెదిరిస్తూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇలా ఇక గురూజీని కిడ్నాప్ చేసి అప్పుడే ఇక గురూజీ అయితే చాలా భయపడిపోతాడు. ఏంటమ్మా మీరు వాళ్ళు శత్రువులా, అందుకే ఇలా చేస్తున్నావా, ఇక నాకు తెలియదు కదా గురూజీ అయితే అంటూ ఉంటాడు ఇందుమతితో.
మీరు అని
అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి ఇక నేను చెప్పినట్టు వింటావా? నువ్వు ఈ డబ్బు తీసుకొని ఇక ఆనందికి ఎప్పటికీ ఎవరికి కనిపించకుండా ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళిపో.
ఎప్పటికీ
నీకు కావలసినంత డబ్బు ఈ సూట్ కేసులో ఉంది. ఇక నీకు ఇలా చేతికి కూడా ఇస్తున్నాను, ఇదిగో తీసుకో. ఈ కట్టలన్నీ తీసుకొని ఎవరికి కనిపించకుండా వెళ్ళిపో. ఇక ఆదిత్యకు ట్రీట్మెంట్ సగం పూర్తయింది కదా, వాడు ఇక అలాగే చచ్చూరుకుంటాడు. నువ్వు మాత్రం మళ్ళీ ఇక సగం ట్రీట్మెంట్ చెయ్యకూడదు అని ఇక ఇలా ఇందుమతి అయితే డబ్బు ఆశ చూపించి ఇలా ఇక గురూజీనైతే తన వైపుకు తిప్పుకుంటుంది. అప్పుడే ఇక ఇతను ఇందుమతి చేతిలో చావడం కంటే ఈ డబ్బు తీసుకొని పారిపోవడం బెటర్.
ఈ
ఎవరు ఎవరేమైపోతే నాకేంటి, ఇక ఆదిత్యకు ఈసారి కూడా కాళ్ళొచ్చే అవకాశం లేదు, ఇలా సగం ట్రీట్మెంట్ చేస్తే ఎలా వస్తుంది అని ఇక గురూజీ అయితే తన మనసులో అనుకుంటూ ఇలా ఇందుమతి డబ్బు ఆశ చూపించగానే ఆ డబ్బు మొత్తం తీసుకొని ఇక ఆనంద్కి ఎవరికి కనిపించకుండా ఎక్కడికో ఎవరికి తెలియకుండా పారిపోతాడు గురూజీ అయితే. ఇక ఈ విధంగా ఇక జీవన ద్వారా తెలుసుకొని ఇక ఇందుమతి అయితే గురూజీని కిడ్నాప్ చేసి ఎవరికి కనిపించకుండా డబ్బిచ్చి పారిపోయేలా చేస్తుంది. ఇక ఆనంది అయితే ఇలా ట్రీట్మెంట్ సగం పూర్తయింది, ఇంకా రాలేదేంటి అని ఇక గురూజీ తాతకు కాల్ చేస్తుంది. కానీ తనైతే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఇలా ఏంటి ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, ట్రీట్మెంట్ మళ్ళీ వస్తానని వెళ్ళి ఇంకా రాలేదు అని ఇక్కడ ఆనంది, సునంద, శశికాంత్ అందరు కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుందో ఏమో, ఇక వెళ్ళిపోయిన గురూజీ మళ్ళీ రాలేదు, ఇక్కడే ఉండమని చెప్తే ఉండలేదు, ఇక ఇప్పుడు ఎలా ఈ సగం ట్రీట్మెంట్ ఎలా పూర్తి చేయాలి అని ఇక వీళ్ళైతే ఇక్కడ చాలా ఆందోళనగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక జీవన ఇందుమతి అయితే ఇలా చేశారని వీళ్ళకు తెలియదు. వీళ్ళు మాత్రం వీళ్ళు ఇలా టెన్షన్ పడుతూ ఉండగా సంతోషంగా ఇందుమతి జీవన అయితే ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మంచి పని చేశావు పెద్దమ్మ, ఇక గురూజీని మళ్ళీ సగం ట్రీట్మెంట్ చేయకుండా డబ్బాశ చూపించి వాడిని ఎక్కడికో పంపించావా అని ఇక ఇలా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇందుమతి జీవన అయితే అప్పుడే ఇక ఆనంది అయితే మళ్ళీ గురూజీ ఉన్న ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. నిన్ననే అతడు ఎక్కడికో వెళ్ళిపోయాడమ్మా, ఎవరికి చెప్పలేదు అని ఇక చుట్టుపక్కన ఉన్న వాళ్ళు చెప్తారు. అది విన్న ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటి ఇలా ఆదిత్య గారికి సగం ట్రీట్మెంట్ చేసి వెళ్ళిపోవడం ఏంటి, ఇప్పుడు అత్తయ్య నన్ను బ్రతకనివ్వదు, ఆదిత్యకు కాళ్ళొచ్చే అవకాశం లేదా, ఇలా ఇంకో సగం ట్రీట్మెంట్ ఎలా అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక ఏమీ అనలేక అక్కడ నుండి ఏడ్చుకుంటూ ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే సునంద వాళ్ళైతే ఏంటి ఆనంది ఏం జరిగింది, గురూజీ రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందిని.
అని సునంద
అప్పుడే ఇక ఆనంది అయితే ఇప్పుడు ఏం చెప్పాలి అత్తయ్యకు నేను, ఇక ఇలా మార్గం మధ్యలోనే ఇలా ఏమైనా జరుగుంటుందా, ఎవరైనా ఈ ట్రీట్మెంట్ ఆపడానికి ప్రయత్నించుంటారా అని ఇక షాక్లో ఉంటుంది ఆనంది అయితే. ఈరోజు ఎవరికి ఏమీ చెప్పలేక వస్తానన్నాడు అత్తయ్య అని ఇక ఇలా చెప్పి లోపలికి వెళ్ళి తను మాత్రమే బాధపడుతూ ఉంటుంది. ఇక ముందుగా చెప్పిన ట్రీట్మెంటే ఇక అలాగే స్వామీజీ లేకపోయినా ఇలా ఆనంది చేస్తూ ఉంటుంది. కానీ ఇక ఆదిత్యకైతే ఎలాంటి ఫలితం లేకుండా ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఇందుమతి ఆనందికి కాల్ చేసి, ఏంటి ఆనంది చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, మీ ఆయనకు కాలు రాబోతున్నాయని. మీ ఆయనకు కాలు రాకుండా నేనే చేశాను. ఆ గురూజీకి డబ్బులిచ్చి విదేశాలకు పారిపోమ్మని చెప్పాను. వాడు డబ్బు ఆశతో వెళ్ళిపోయాడు. ఇక ట్రీట్మెంట్ చెయ్యడు, ఇక వాడికి కాళ్ళు రావు, నువ్వు ఇక జీవితాంతం అలా ఏడవలసిందే అని ఇక ఇలా ఇందుమతి అయితే ఆనందికి కాల్ చేసి అంటూ ఉంటుంది. అది విన్న ఆనంది అయితే ఇదంతా ఈ జీవన ఇందుమతి ప్లానా, వీళ్ళే కావాలని ఆదిత్య గారికి కాలు రాకుండా చేయడం కోసం గురూజీని కిడ్నాప్ చేసి డబ్బిచ్చి ఇలా డబ్బు ఆశ చూపించి ఇలా చేశారా అని ఇక ఆనంది అయితే తెలుసుకుంటుంది. వీళ్ళకు సరైన విధంగా బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇక ఈ గురూజీ ఒకసారి ఇలా వైద్యం చేస్తూ ఉండగా నేను చూశాను. ఇక ఆ గురూజీ లేకపోయినా నేనే వైద్యం చేసి నా ఆదిత్యను నడిపించుకుంటాను. అప్పుడు వాళ్ళకి ఇక దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను. ఇక నేను ఈ వైద్యంతో పాటు ఇంగ్లీష్ మందులు ఇలా స్పెషలిస్టు డాక్టర్లను అందరినీ తీసుకొచ్చి ఎలాగైనా నా భర్తను నడిచేలా చేసి నా సంకల్పం ఎంత దృఢమైనదో వాళ్ళకు నిరూపిస్తాను. వాళ్ళకు బుద్ధి చెప్పే వరకు నేను నిద్రపోను అని ఇక ఇలా అయితే మళ్ళీ అదే విధంగా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నా ఆదిత్యకు కాలు రాకుండా చెయ్యలేవు.
ఆనంది
ఇక నేను ఏం చేస్తున్నానో ఏం చెయ్యబోతున్నానో మీకు అర్థం కాకుండా చేస్తాను. ఇక నేను ఇచ్చిన మాట ప్రకారం నా ఛాలెంజ్ ప్రకారం నడక వచ్చేలా చేస్తాను అని ఇక ఇలా మళ్ళీ ఇలా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది ఇందుమతితో. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక ఇందుమతి అయితే చాలా నవ్వుతూ ఉంటుంది. ఏంటో ఈ కుట్టి ఎంత చెప్పినా వినదు, చాలా మొండిగా ప్రవర్తిస్తుంది. చూద్దాం మరి ఇక ఆదిత్యకు కాళ్ళు కాళ్ళు వచ్చేలా ఎలా చేస్తుందో ఆనంది నేను చూస్తాను అని ఇక ఇలా ఇందుమతి అయితే కాల్ కట్ చేస్తుంది.
కాళ్ళు
అప్పుడే ఇక ఆనంది అయితే మరింత గట్టిగా కృషి చేస్తుంది. ఎలాగైనా నా భర్తను నడిపించుకుంటాను, నా భర్త నడక రాకుండా ఎంతమంది శత్రువులు అడ్డుపడ్డా నన్ను ఇక ఆపలేరు అని ఇక ఇలా గట్టి ప్రయత్నాలు చేస్తూ ఆనంది అయితే చివరికి తన భర్తను నడిపిస్తుంది. ఇక ఇలా జీవనకు ఇందుమతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.